ప్రియ భగవద్బంధువులందరికీ నమస్కారము. చాగల్నాడు తిరుమల క్షేత్రము రాయుడిపాకలు వెంకటేశ్వర స్వామి వారి దివ్య ఆలయమునందు ధనుర్మాస వ్రత మహోత్సవాల్లో భాగముగా జనవరి 2వ తేదీ శుక్రవారం ఉదయం 9 గంటలకి గోదాదేవి అమ్మవారికి సామూహికంగా మహిళా మణుల చేత విశేష చామంతి పుష్ప మరియు కుంకుమార్చన అత్యంత వైభవంగా నిర్వహించడం జరుగుతూ ఉన్నది. ఈ యొక్క చామంతి పుష్పార్చన, కుంకుమార్చన మహిళలు చేసుకోవడం ద్వారా ప్రధానంగా స్త్రీలకి చక్కటి మాంగళ్య సౌభాగ్యము, పుత్ర సంతాన అభివృద్ధి, మన మనసులో ఉండేటువంటి ధర్మమైన కోరికలు నెరవేరడము ప్రధానంగా కలుగుతుంది. అందులో భాగంగా ప్రతి ఒక్క మహిళలు ఈ యొక్క చామంతి పుష్పార్చనలో భక్తి శ్రద్ధలతో పాల్గొని ఆ జగన్మాత గోదాదేవి అమ్మవారి యొక్క అనుగ్రహానికి పాత్రులవుతారని భక్తితో ప్రార్థిస్తూ ఉన్నాము. అదేవిధంగా పూజలో పాల్గొనేటువంటి మహిళలందరూ కూడా పూజా ద్రవ్యాలు, చామంతి పుష్పాలు తీసుకుని ఈ యొక్క పూజా కార్యక్రమంలో పాల్గొని చక్కని భక్తి విషయాలు తెలుసుకుని అమ్మవారి అనుగ్రహానికి పాత్రులవుతారని భక్తితో ప్రార్థిస్తూ ఉన్నాము. హరే శ్రీనివాసాయ, ఓం నమో వెంకటేశాయ.